నమస్తే, welcome to R three sixty news. Kurnool ప్రభుత్వ సర్వజన వైద్యశాల ధన్వంతరి కాన్ఫరెన్స్ హాల్ అన్ని విభాగాల హెచ్ఓడితో సమావేశ సమావేశం నిర్వహించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఆసుపత్రిలోని ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించిన ప్రభుత్వం నుండి కొత్త టార్గెట్లను ఇవ్వడం జరిగింది. ఆ టార్గెట్లు అనుసరించి ఇప్పుడు మరింతగా ఇంక్రీజ్ చేసి ఇంప్లిమెంటేషన్ చేయాలని సంబంధించిన హెచ్ఓడీలకు ఆదేశించారు. ఆసుపత్రిలోని ఈ హాస్పిటల్లో డిశ్చార్జ్ ఐపీ మాడ్యూల్ ను ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ చేయాలన్నారు. స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆసుపత్రికి వీలైనంత త్వరగా సేవలు ప్రారంభించడానికి తీసుకోవాల్సిన చర్యలపై వివిధ విభాగాధిపతులతో సమీక్షించి వారికి అవసరమైన ఇటువంటి సేవలు మరియు తదితర అంశాలపై చర్చించినట్లు తెలిపారు. ఆసుపత్రిలోని ఓపీ మూడు వందల ముప్పై మూడు వెల్నెస్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. ఇది సోమవారం మరియు బుధవారాలలో ఓపీ ఉంటుంది. దీనికి సంబంధిత ఆయా విభాగాల నుంచి అవసరమైన పేషెంట్లకు రెఫర్ చేసి వారికి కౌన్సిలింగ్ ఇచ్చేటట్లు చూడాలని హెచ్ఓడీలను ఆదేశించారు. ఆసుపత్రిలో అన్ని ఓపీ విభాగాలలో ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం నాలుగు వరకు వారి సంబంధిత సీనియర్ ఫ్యాకల్టీ వైద్యులు ఓపీ విభాగం అందుబాటు ఉండేలా చూసుకోవాలని హెచ్ఓడీలకు ఆదేశించినట్లు తెలిపారు. అన్ని విభాగాలకు సంబంధించిన ఎమర్జెన్సీ డ్రగ్స్ లోకల్ పర్చేస్ కింద కొనడానికి వారికి కావలసిన డ్రగ్స్ పై సమీక్షించినట్లు తెలిపారు.